అందరికీ నమస్కారం. Anitha YouTube channel కి స్వాగతం అండి. ఈరోజు మనం వచ్చేసి రాయలసీమ బ్యాల రసం అండి చేసుకుందాం. సూపర్ టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇలా ఒకటి ట్రై చేయండి మీరు కూడాను, మీకు కూడా నచ్చుతుంది. మీరు శనగబ్యాలన్నా తీసుకోవచ్చండి, కందిబ్యాలన్నా తీసుకోవచ్చు. ఇక్కడ నేను శనగబ్యాలు తీసుకున్నానండి. శనగబ్యాలు తీసుకుంటే ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది. శనగబ్యాలు, మళ్ళీ కరివేపాకు అండి, చెక్క, లవంగాను, జీలకర్ర, ఇవి తిరువాతకండి. చింతపండు తీసుకున్నాను, బెల్లం తీసుకున్నాను, కారం, కొత్తిమీర తీసుకున్నానండి. రసం పౌడర్ అండి, అది చెక్క, లవంగ, యాలకులు, ధనియాలు అన్నీ వేసి రసం పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనము గోళంలో వచ్చేసి ఆయిల్ వేయకోకుండా వేపుకోవాలండి. కరివేపాకు, చెక్క, లవంగ, జీలకర్ర, ఆనియన్ మనం ఫ్రై చేసుకోవాలండి. అది ఆనియన్ పైన తేమ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వచ్చేసి డ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నామంటే స్మెల్ వస్తుందండి, అప్పుడే గమగమ వాసన వస్తుంది కదా, అప్పుడు ఆఫ్ చేసుకోవాలి. చూడండి, అంతలోకే బ్యాల్ నున్నగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. శనగబ్యాలు కదండి, రామ్నా కూడా నున్నగా కావు, అందుకని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. కారం వేసుకోవాలి. ఒక స్పూను రసం పౌడర్ అండి, ఇంట్లోనే తయారు చేసుకున్న రసం పౌడరు. బెల్లం అండి, మీరు స్వీట్ తినేంత బట్టి. రాయలసీమ రసం అంటే కొంచెం స్వీట్గానే ఉంటుంది. చూడండి, మొత్తం అన్నీ కలిపేసుకున్నాము. బెల్లము, కారము, రసం పౌడర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకునే దాంట్లోకి కొద్దిగా నీళ్ళు, మనము ఎంత సలపాగా కావాలనుకున్నా, మందం కావాలనుకున్నా వేసుకోవచ్చండి. ఇది రసం కొంచెం మందంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చింతపండు కూడా మరీ ఎక్కువ వేయకూడదండి, లైట్ కొంచెం తక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, లేకుంటే మళ్ళీ పుల్లగా ఉంటుంది. ఇప్పుడు ఇది స్టవ్ పైన పెట్టేసి ఇది ఉడకపెట్టి పెట్టేస్తాము. అక్కడ వేగినాయి కదండి ఆ మసాలా దినుసులు నేను ఇది ఆన్ చేసేసి ఆ మసాలా దినుసులు వేగినాయి కదా, అవి రోట్లో దంచేసుకున్నామండి. అంత నున్నగా దంచుకోకుండా కొంచెం బరక బరకగా దంచుకుంటే బాగుంటుందండి. అక్కడక్కడ పండు తగులుతూ టేస్ట్ బాగుంటుంది. చూడండి, బాగా నున్నగా దంచేసుకున్నాం, బాగుంటుందండి రసం. ఇడ్లీలో కూడా టేస్ట్ బాగుంటుంది, ముద్దలోకి దాంట్లో కూడా బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకున్నామండి. పోపు పక్కన పెట్టుకునేట్టు కదా, దాంట్లో కూడా రెండు వెల్లుల్లి రెమ్మలు అన్నీ వేసుకుని పోపు పెట్టుకుందాము. చూడండి, ఇట్లా అదరవదర నున్నగా దంచుకోవాలి. అంత నున్నగా ఉంటే బాగుంటుంది కదా, పొంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు తిరువాత దాంట్లోకి ఇవి కూడా వేసేసుకుందామండి. గిన్నెలోకి అంత ఫస్ట్ తీసుకుందాము. అప్పుడు అక్కడ పోపు ఏగుతుంది కదండి, ఇది ఆల్రెడీ ఏగింది కాబట్టి కొంచెం అట్లా వేపితే సరిపోతుంది. ఆ పోపులోకి ఇది కూడా వేసుకోవాలండి, మనం దంచిండేది కూడా వేసుకోవాలి. అంతేనండి. బాగా ఫ్రై కొంచెం ఇప్పుడు తిరువాత పెట్టేటప్పుడు వస్తుందండి స్మెల్, ఆహా బయట వరకు స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కే మనకు కడుపు నిండిపోతుంది, అంత స్మెల్ ఉంటుంది రసం మాత్రము. కొత్తిమీర కూడా కొద్దిగా దీంట్లోకి వేసుకుని ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు రసం ఉడుకుతుంది చూడండి. రసం ఉడికే దాంట్లోకి పోపు పెట్టేసుకునేదానండి. రసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైన మళ్ళీ కొత్తిమీర చల్లేసుకున్నామంటే గిన రెడీ అయిపోతుందండి రాయలసీమ స్పెషల్ బ్యాలు చారు అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు నేను అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.